Welcome to KALPAVRUKSHA ACADEMY K B R school. ఇవాళ క్లాస్లో భారత ప్రధాన ఎన్నికల కమిషనర్ నియామకానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవాళ మనం చూద్దాం. భారతదేశ ఇరవై ఆరవ ప్రధాన ఎన్నికల కమిషనర్గా జ్ఞానేష్ కుమార్, ఎన్నికల కమిషనర్గా వివేక్ జోషి పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాడు పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటి వరకు ఎన్నికల కమిషనర్గా ఉన్న జ్ఞానేష్ కుమార్ ప్రధాన ఎన్నికల కమిషనర్గా పదోన్నతి పొందారు. ఆయన స్థానంలో వివేక్ జోషి ఎన్నికల కమిషనర్గా వచ్చారు. అంతకుముందు జోషి హర్యానా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. ఎన్నికల సంఘంలో మరో కమిషనర్గా సుఖ్బీర్ సింగ్ సంధు కొనసాగుతున్నారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక ప్రధానమైన విషయం, ఎన్నికల కమిషనర్ల నియామకాలకు సంబంధించి రెండు వేల ఇరవై మూడులో తీసుకొచ్చిన చట్టం ప్రకారం చేపట్టిన తొలి ఎంపికలు ఇవి. ప్రస్తుత ప్రధాన ఎన్నికల కమి కమిషనర్గా ఉన్నటువంటి రాజీవ్ కుమార్ వారి వారి యొక్క పదవీ కాలం పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు సాయంకాలంతో పూర్తయింది మంగళవారం నాడు. ఆయన రెండు వేల ఇరవై రెండు మే పదిహేను నుండి ఆ పదవిలో ఉన్నారు. Thank you.